సారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది.
బనారస్, ప్యూర్ బనారస్ అండి అది.
బనారస్. ఓకే, ఇక్కడ బార్డర్స్కి ఇలా వచ్చేస్తుంది, పెద్ద border, stone work.
Any piece 229.
Okay, వీటిల్లో ఏంటంటే వెరైటీస్ చూడండి, జస్ట్ 299లో. ఇవంతా దీనికి సంబంధించిన స్టాకే. ప్రింటెడ్, మీకు బ్యాక్ కూడా ఇలా ఉంది. తీసేస్తే దాని మీద మన కాల్ దానికి తగిలేటట్టు నిలబడాలి.
వాల్ తగిలేటట్టుగా ఉండాలి.
ఓకే,
డైలీ 5 టైమ్స్ ఒక half an hour to 45 minutes daily చేస్తే దాని రిజల్ట్స్ మనకి 1-2 మంత్స్ తెలుస్తుంది మనకి.
షుగర్ కొంచెం కంట్రోల్ అయ్యిద్ది అంటున్నా.
కంట్రోల్ అవుతుంది.
ఓకే,
బీపీ షుగర్ కూడా 80 పీసెస్ దాకా ఉన్నాయి.
ఇప్పుడు ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి కూడా మీరు పంపించేస్తారు.
పంపించేస్తాను.
ఓకే, ప్యూర్ కాటన్లో వస్తుంది.
Pure cotton.
Okay, nice.
అది 450 అండి.
ఓకే, జనరల్గా ఇవి 1000 రూపీస్ ఉంటాయి బయట.
1000 రూపీస్ ఉంది, 450 ఇచ్చేస్తాం.
ఓకే,
దీపాలు, సాంబ్రాణి కప్స్ అన్నీ కూడా అవేనండి. ఇవేమో మనకి పాజిటివ్ కోసం ఇంటి ముందు గుమ్మం పైన కానీ ఇంట్లో కానీ పెట్టుకోవచ్చు, స్టిక్ చేసుకోవచ్చు.
అది కూడా గోమయంతో చేసింది.
గోమయంతో చేసినవి 350.
మంచి కాటన్ మెటీరియల్ కూడా బాగుంది. ఇలాగ వర్క్ వచ్చేసింది.
ఇది బనారస్ అండి శారీ.
ఓకే, ఎంత పడిద్ది ఇప్పుడు ఇది మనకి?
1050 అండి.
పెద్ద బార్డర్ వచ్చింది కింద వైపున ఇట్లా.
పెద్ద బార్డర్ వచ్చింది.
హాయ్ అండి, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈ వీడియో వచ్చేసి ఒక ప్రశాంతి గారు, తను సికింద్రాబాద్ దగ్గర పద్మరావు నగర్లో ఉంటారండి, పల్స్ హాస్పిటల్ దగ్గర. ఎందుకు చెప్తున్నానంటే తను business చేస్తున్నారు చాలా ఇయర్స్ నుంచి. చాలా రకాల products, sarees, dresses, co-ord sets, కొన్ని గ్యాడ్జెట్స్, కొన్ని గిఫ్ట్ ఐటమ్స్, గోమయంతో చేసిన మంచి ప్రోడక్ట్స్ ఇవన్నీ సెల్ చేస్తూ ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళ అబ్బాయి కోసమని తను హైదరాబాద్ నుంచి పూణే షిఫ్ట్ అయిపోతున్నారు. తన దగ్గర ఉన్న అన్ని ప్రోడక్ట్స్ని కాస్ట్ టు కాస్ట్లో పెట్టేశారండి. చాలా తక్కువ, అంటే పడ్డ రేటు, కొన్ని పడ్డ రేటు కంటే తక్కువ. వీటిల్లో sarees, dresses, కార్డ్ సెట్స్, వీటితో పాటు వెస్ట్రన్ dresses కూడా ఉన్నాయి కిడ్స్కి. అంటే ఒక 5-6 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఫిట్ అయ్యే వెస్ట్రన్ అవుట్ఫిట్స్ చాలా బాగున్నాయి. దుపటాస్ ఉన్నాయి, లెహంగాస్ ఉన్నాయి, స్కార్ఫ్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ గోమయంతో చేసిన ఈ ప్రోడక్ట్స్ అయితే చాలా స్పెషల్గా ఉన్నాయి. ఇవన్నీ మంచి క్వాలిటీతో ఉండేవి, బెస్ట్ ప్రైజెస్లో ఉన్నాయండి. సో ఇది పర్టికులర్గా గాంధీ హాస్పిటల్ ఉంటుంది కదా, దానికి వెనక వైపున ఉండే పద్మరావు నగర్లో మనకి పల్స్ హాస్పిటల్కి దగ్గరలో ఉంటుంది వీళ్ళు. ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్పలేదు. ఇంట్రెస్ట్ ఉండి వచ్చే వాళ్ళు మాత్రం ప్రశాంతి గారికి కాల్ చేయండి, అడ్రస్ అది చెప్తారు. విజిట్ అవ్వండి, పిక్ చేసుకోవచ్చు. 200 నుంచి చీరలు చూపించాము, నైటీస్ కూడా ఉన్నాయి, బ్లౌజులు ఉన్నాయి, చాలా తక్కువ ప్రైజెస్లో అండి. పడ్డ రేట్లు అంటే ఇంక మనకు మామూలుగా దొరకవు. ఇలా మంచిగా తీసుకోవాలి అనుకున్న వాళ్ళైతే రండి. మ్యాక్సిమం కలెక్షన్స్ నేను ఓపెన్ చేసి ఇట్లా చూపించాను ఏమేమి మోడల్స్ ఉంటాయనేసి. ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా విజిట్ అయ్యి పిక్ చేసుకోండి. ఒక 10 రోజులు మాత్రమే తను హైదరాబాద్లో ఉంటారట. సో ఎవరైనా బల్క్గా తీసుకునే వాళ్ళు కూడా ఇంకా బెస్ట్ ప్రైస్లో ఇచ్చేస్తారు, ట్రై చేయండి. ప్రశాంతి గారు, మన దగ్గర ఏమేమి ఉన్నాయి అసలు క్లియరెన్స్లో?
క్లియరెన్స్లో మొత్తం sarees ఉన్నాయండి. 299 నుంచి స్టార్ట్ 5000 వరకు ఉన్నాయండి.
ఓకే,
మీరు బయట అదే కొనుక్కుంటే 5, మేము డబల్ రేట్ ఇక్కడ హాఫ్ రేట్కి ఇచ్చేస్తున్నాం అంతనే, పడ్డ రేట్ ఇచ్చేస్తున్నాం.
పడ్డ రేటా? ఓకే, ఇప్పుడు ఇదేం చీర? Jimmy Choo kind organza sari.
Organza sari అండి అది.
ఇప్పుడు ఎంత అండి ఈ రేట్ ఇది?
ఇప్పుడు 1050 అండి. బయట మనకు 25 ఉంది, మేము ఇప్పుడు 1050కి ఇచ్చేస్తున్నాం.
1050. ఓకే ఓకే, ఈ మోడల్లో ఏంటంటే మీకు ఇలా తను హైదరాబాద్ వదిలేసి పూణే వెళ్ళిపోతున్నారట.
కలర్స్ చాలా ఉన్నాయి చూడండి.
ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ?
ఇంకా 10 డేస్ వరకు ఉంటామండి.
ఇది 850నా?
అవునండి.
ఓకే.
బయట మనకి 18 ఉంది, ఇది మనకి 850 వస్తుంది.
ఓకే. సో ఇదేంటంటే క్లియరెన్స్ అండి, కాస్ట్ టు కాస్ట్ సేల్ కాబట్టి అంత తొందరగా వచ్చి తీసుకుంటే అంత మంచిది. ప్రశాంతి గారు, మన అడ్రస్ క్లియర్గా చెప్తారా?
ఓకే అండి.
అపాయింట్మెంట్ బేస్ కావాలన్నా రావచ్చా డైరెక్ట్గా?
అపాయింట్మెంట్ బేస్ అయితే బెటర్ అండి. టైమింగ్స్ మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది కాకుండా.
అప్రాక్సిమేట్ లొకేషన్ అడ్రస్ చెప్పండి.
మార్నింగ్ 9 to ఈవినింగ్ 8 వరకు ఎప్పుడైనా రావచ్చు.
అడ్రస్ కొంచెం చెప్తారా? అంటే ఎగ్జాక్ట్ కాకపోయినా.
ఇది వచ్చేసి గాంధీ బ్యాక్, సికింద్రాబాద్ గాంధీ హాస్పిటల్ ఉంది కదండి, దాని బ్యాక్ సైడ్ పల్స్ హాస్పిటల్ ఉంటుంది. అదే లైన్లో కొంచెం ముందు వచ్చి లెఫ్ట్ సైడ్లో అపార్ట్మెంట్ ఉంటుందండి. అక్కడికి వచ్చి కాల్ చేసి చెప్పేస్తాను.
ఇదెంతండి?
ఇది 950 అండి.
ఓకే. సో ఈ మోడల్లో మనకి ఇంకా 2 అదర్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఈ కలర్ కూడా ఉంది. ఓకే.
ఇంకా నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, వెరైటీస్ చాలా ఉన్నాయి.
ఓకే. ఈ చీరలు ఏంటండి? హల్దీ స్పెషల్.
హల్దీ స్పెషల్ అండి sarees ఇవన్నీ.
ఎంతండి ఇది?
ఇది 950, 850, 450 చాలా ఉన్నాయి. ఇంకా ఇందులో కలర్స్లో డిఫరెన్స్లో ఉన్నాయి.
ఓకే.
450 నుంచి 950 వరకు ఉన్నాయి.
ఓకే అండి. సో ఈ క్లియరెన్స్ కాబట్టి అసలు వీడియో మొత్తం చూడండి, మీకు ఏం సరుకుందో అర్థమైద్ది. ఇదండి?
ఇది 850 అండి, ఫ్యాన్సీ sarees.
ఓకే, ఫ్యాన్సీ. దీంట్లో ఇలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మీకు ఇలా. ఓకే. ఇదండి?
ఇది కూడా అంతేనండి, 950, 850 ఉన్నాయి ఇవన్నీ. మేము off to off sale to sale పెట్టేసామండి, పడ్డ రేట్లో పెట్టేసాం.
okay. పడ్డ రేట్లో. ఓకే. ఇది బెనారసి.
బనారస్ అండి,
ఇదెంతండి? ఇలా.
1050 అండి. 999 ఉంది, 1050 ఉంది. 2 వెరైటీస్ ఉన్నాయి ఇందులో sarees, కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే. సో వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఓకే. నెక్స్ట్ అండి.
ఇది కూడా బనారస్లో గోటి వర్క్ అని వస్తుందండి, ఇలాగే ఉంటుంది ఇది కూడా.
ఏ రేంజ్ ఇవి?
ఇది కూడా బనారస్లో గోట్ వర్క్, కింద ఇట్లా గోట్ వర్క్ వస్తుంది అనమాట.
1100?
ఇది కూడా బనారస్.
ప్రైస్ రేంజ్ అండి?
ఇది 1050 అండి.
మామూలుగా అయితే రోజు నార్మల్గా మీరు ఓకే, ఇప్పుడు క్లియరెన్స్లో పెట్టారు.
25 ఉంటుందండి. క్లియరెన్స్ సేల్ కాబట్టి మీకు 50% పైనే వచ్చి చేస్తున్నాం.
ఓకే. ఇందులో బ్లాక్ ఉంది, ఇలా గ్రీన్ ఉంది, ఇవన్నీ డిఫరెంట్ బనారసి చీరలు.
గ్రీన్ ఉంది, ఇది గోట్ వర్క్
అంటే వర్త్ విజిటింగే. అంటే కాకపోతే ఫస్ట్ వచ్చిన వాళ్ళకి దొరికిద్ది ఎక్కువ.
అంతే దొరికిద్ది అంతే.
అంటే చూడండి, ఇక్కడంతా చీరలు ఉన్నాయి, అక్కడంతా డ్రెస్సులు ఉన్నాయి, ఇవంతా కూడా చీరలే. తన దగ్గర అవే కాకుండా ఇదిగోండి గిఫ్ట్ ఐటమ్స్, కొన్ని గ్యాడ్జెట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్లోనే. అండ్ ఇక్కడ ఇవి వీటి గురించి చెప్పండి. ఇవి అసలు మన వైపు ఎక్కడ వండి ఇవి?
ఇవి టోటల్గా గోమయ ప్రొడక్ట్స్ అండి, హ్యాండ్మేడ్ ఉంటాయి.
ఓకే.
ఇక్కడ కెమికల్ ఏమి ఉండదు.
ఓకే.
అగరబత్తీస్ ఉంటాయి, ఫుడ్ ప్యాడ్స్ ఇవి. ఇది పీల్చినా మనకు మంచి, చాలా ఆరోగ్యానికి మంచి, ఆర్గానిక్ అనమాట.
గోమయంతో చేసిన దీపాలు.
గోమయంతో చేసినవి దీపాలు, సాంబ్రాణి కప్స్ అన్నీ కూడా అవేనండి. ఇవేమో మనకి పాజిటివ్ కోసం ఇంటి ముందు గుమ్మం పైన కానీ ఇంట్లో కానీ పెట్టుకోవచ్చు, స్టిక్ చేసుకోవచ్చు.
అది కూడా గోమయంతో చేసింది.
గోమయంతో చేసినవి
ఓకే. కరుంగలి మాలలు ఒరిజినల్.
ఒరిజినల్ అండి.
ఇదేంటిదండి?
ఇది జపమాల అండి, గోమయంతో చేసినవి ఇవి.
ఓకే. చేత్తో ముట్టుకున్నా కూడా అది మంచిది కాబట్టి.
ముట్టుకున్న ఏం కాదు, మంచిది, మనకు పాజిటివ్ ఉంటుంది.
ఓకే.
ఇవ్వండి.
మట్టి బొమ్మలు ఇవన్నీ ఫుడ్ ప్యాడ్స్
ఇవి ఏంటి అసలు దీని మీద నిలబడితే మనకి షుగర్లు అదేదో కూడా అవుతుంది.
కంట్రోల్ అవుతుంది.
ఓకే, అంత స్టాండర్డ్ ఉంటాయా ఇవి?
ఇవన్నీ కూడా ప్యాడ్స్ ఉంటాయండి.
అంత గట్టిగా ఉంటాయి అంటే ఈ కవర్ తీసేసి దాని మీద మన కాల్ దానికి తగిలేటట్టు నిలబడాలి.
వాల్ తగిలేటట్టుగా ఉండాలి.
ఓకే,
డైలీ 5 టైమ్స్ ఒక half an hour to 45 minutes daily చేస్తే దాని రిజల్ట్స్ మనకి 1-2 మంత్స్ తెలుస్తుంది మనకి.
షుగర్ కొంచెం కంట్రోల్ అవుద్ది అంటున్నారు.
కంట్రోల్ అవుతుంది.
ఓకే, ఇవన్నీ ఇట్లా స్టిక్ చేసుకునేలాగా ఉంటుంది.
బీపీ షుగర్ కూడా.
అంటే గోమయంతోనే చేశారు. ఓకే.
అంటే మనకి వాయినాలకు కూడా గిఫ్ట్ ప్యాకింగ్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా యూస్ చేయవచ్చు.
ఓ శ్రావణం.
అంటే ఏదో స్టీల్ ఇచ్చి వాళ్ళకి ఇది చేసే కంటే ఇలాంటి పాజిటివ్ ఇస్తే బెటర్ కదండి.
అవును అవును.
అలాంటి 50 పీసెస్ అయినా 100 పీసెస్ అయినా మేము డోర్ డెలివరీ చేస్తాం.
ఓకే అండి. సో మీరు ఇప్పుడు పూణే వెళ్ళిపోయినాక కూడా చేస్తారా అవి గోమయం రిలేటెడ్?
అవునండి, అది చేస్తాం. ఇవి అంటే ఉంటుంది, మా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది దానిపైనే.
అప్పుడు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదండి.
ఇది బనారస్ అండి శారీ,
ఓకే, ఎంత పడిద్ది ఇప్పుడు ఇది మనకి?
1050 అండి.
పెద్ద బార్డర్ వచ్చింది కింద వైపున ఇట్లా.
పెద్ద బార్డర్ వచ్చింది,
ఓకే, వీటిల్లో ఒకసారి ఎక్కడుందండి స్టాక్?
కింద కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇవా? ఓకే, సో ఇలా మీకు ఇప్పుడు కొంచెం లైట్ అవుట్ అయ్యింది ఇక్కడ. డే టైంలో 4 o'clock 5 o'clock లోపల మీరు విజిట్ అయితే ఇలాంటి వెరైటీస్ అన్నీ చూసుకోవచ్చు.
ఇది మీకు శారీ కూడా డిజిటల్ అండి, డిజిటల్ ప్రింట్, డిఫరెంట్గా పళ్ళు డిఫరెంట్గా ఉంటుంది చూడండి.
ఓకే, ఇది 1200లో ఉంది. ఇటు వచ్చేసి శారీ అంతా. ఓకే, పళ్ళు డిజిటల్ ప్రింటా?
డిజిటల్ ప్రింట్ వస్తుంది.
Okay, nice. Okay
ఇదే మీకు షాప్లో పోతే 25 కంటే తక్కువ ఉండదండి.
okay okay. So next ఈ ఫ్యాన్సీ తర్వాత ఈ కొంచెం.
డైలీ వేర్ అవన్నీ కూడా ఫ్యాన్సీ కూడా ఉన్నాయి, డైలీ వేర్ కూడా ఉన్నాయి.
ఓకే, ఇవేంటివండి? కాటనా?
Daily wear sari cotton.
Okay, ఇవన్నీ కూడా అలాంటి కలెక్షన్. ఇవే రేంజ్ అండి?
అది కోటా అండి, సిల్క్ కోటాలో వస్తుంది.
ప్రైస్ రేంజ్ ఎలా ఉంటుందో చెప్తారా?
350 అండి అది.
350. ఇది 350. ఇదైతే ఓకే, ఎందుకంటే క్లియరెన్స్ కదా, మీరు ఒకసారి రావాలి కాబట్టి వాళ్ళు దూరం నుంచి వచ్చే వాళ్ళకి కూడా మీరు ఒక అష్యూరెన్స్ ఇస్తే.
ఇది 450. కోటా
ఇదండి?
350 అండి.
ఓకే, ఇదండి?
అది 350 తీసేస్తున్నాం అంతే, 350. ఇది మీకు ఇక్కత్ చూడండి, పోచంపల్లి ఇక్కత్ వస్తుంది చూడండి.
ఓకే
రెండు మిక్స్ అయి ఉంటుంది. బయట మీకు 600 కంటే తక్కువ ఉంటుంది, మన దగ్గర 399 ఓన్లీ.
ఓకే ఓకే. సో ఇదండి?
అది 450 అండి.
ఓకే, జనరల్గా ఇవి 1000 రూపీస్ ఉంటాయి బయట.
1000 రూపీస్ ఉంది, 450 ఇచ్చేస్తున్నాం.
ఓకే, సో ఈ సరుకు ఏంటంటే మళ్ళీ పీసెస్ ఏమి యాడ్ చేయరు. ఫస్ట్ డే వచ్చేస్తే మీకు నచ్చినవన్నీ పిక్ చేసుకొని వెళ్ళొచ్చు.
350.
ఇవరా?
ఇలాంటి sarees అది కూడా 350 అండి.
ఇదైతే 600 అలా నడుస్తుంది బయట. ఓకే, ఇదండి?
ఇప్పుడు మేము రిటైల్ అమ్మినా అలాగే చూసుకుంటాం, మా అంటే ప్రాఫిట్ చూసుకుంటాం. మేము ఇప్పుడు వెళ్ళిపోతున్నాం కాబట్టి ప్రైస్ టు ప్రైస్ ఇచ్చేస్తున్నాను.
<laughs> ఓకే, ఇదండి 800.
800 అండి.
ఇదండి?
ఇది యాక్చువల్లీ బయట 10,000 ఉంది, మన దగ్గర 35 అండి.
ఓకే, సారీ ఆల్ ఓవర్ ఇలా వస్తుంది బనారస్.
బనారస్, ప్యూర్ బనారస్ అండి అది.
ఓకే, ఇక్కడ బార్డర్స్కి ఇలా వచ్చేస్తుంది, పెద్ద బార్డర్ స్టోన్ వర్క్. ఇక్కడ కూడా మీకు బార్డర్ విత్ స్టోన్ వర్క్ వచ్చింది.
పళ్ళు ఇంకా గ్రాండ్గా వస్తుంది.
ఓకే, ఇంకా
ఇంకా కాట్ సెట్స్ కూడా ఉన్నాయి చూడండి.
ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీ, ఇలా క్రష్ ఎంతండి ఇది?
క్రష్ టైప్ అండి. ఇది 450 అండి.
ఓన్లీ 450.
450.
దీన్ని ఏదైనా డ్రెస్ లాగా అట్లా స్టైల్ చేయాలన్నా బాగుంటుంది.
బాగుంది.
ఇట్లా డిఫరెంట్గా ఉందండి, చాలా స్టైలిష్ ఉంది.
ట్రెండింగ్ కూడా ఉంది ఇప్పుడు.
ఇదంతా కూడా కొంచెం జరీలాగా అలా వచ్చింది. 450లోనే ఉంది. ఓకే, ఇదండి?
ఇట్లా డైలీ వేర్ కూడా ఉన్నాయండి.
ఇది కొంచెం బ్రాసో, ఓన్లీ 220 రూపీస్.
అది 220 అండి జస్ట్ అది.
ఇది
అది కాటన్ అండి, 299, 399 అలా నెంబర్ వెరైటీస్ ఉన్నాయి అందులో.
ఓకే, ఎక్కడున్నాయి వెరైటీస్ అన్నీ?
అక్కడ ఉన్నాయండి.
అటువైపున ఆ రూమ్లో ఉన్నాయి, చూయిద్దాము. సో ఇది కూడా ఇదండి?
కాటన్. అది 350 అండి.
ఓకే, ఇదండి?
అది కూడా 350 అండి.
ఓన్లీ 350. ఒరిజినల్ రేట్ ఎంత?
యాక్చువల్గా 750 ఉంటుంది.
ఓకే, ఇవి ఏంటి రోజువారీ చీరలా?
రోజువారీ చీరలు.
ఓకే, ఎంత?
320 అండి.
ఓకే, ఇదండి?
మెటీరియల్ అదండి, dress material అది.
Dress material.
Nighties.
Okay, నైటీలు ఎంత?
220.
Okay,
Pure cotton 220.
Okay, ఇంకా ఉన్నాయా స్టాక్?
ఇంకా చాలా ఉన్నాయి.
ఓకే, సో ఇలా చీరలు ఇంకా ఇక్కడ కొన్ని ఉన్నాయండి. ఇటువైపున డ్రెస్సులు చూద్దాము, డ్రెస్సులు కూడా చూపిద్దాము.
కాట్ సెట్ ఇది.
కాట్ సెట్ 750.
కాట్ సెట్
ఇప్పుడు అమ్మే రేటు 750యా?
అవునండి.
ఓకే, ఓ క్వాలిటీ ఉంది.
యాక్చువల్గా 1500. క్వాలిటీ ఉంది.
Okay, so only offline, online లేదు కదా, ఉంటుందా?
ఆన్లైన్ కూడా ఉంటుందండి.
ఆన్లైన్ మీరు వీడియో కాల్ ఇస్తారా?
ఇస్తాం ఇస్తాం, కుదురుతుంది, నో ప్రాబ్లం.
కుదిరిద్దా? ఓకే, ఇదెంతండి?
దీనిపైన రేట్స్ ఉన్నాయండి అన్ని, దీనిపైన వేసేస్తాను నేను.
ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క రేటు.
ఒక దానికి ప్రైస్ ఉంది, ఎందుకంటే 2 సెట్స్ ఉన్నాయి, 3 పీసెస్ ఉన్నాయి, దాన్ని బట్టి ప్రైస్ ఉందన్నమాట.
ఓకే, ఇప్పుడు ఇది 850యా?
850. మనం బయట షాప్లో 1600 ఉంది, మేము అమ్మాము 16 వరకు.
ఓకే ఓకే, అంటే క్వాలిటీని బట్టి రేట్లు.
క్వాలిటీని బట్టి ఉంది.
ఓకే, ఇవన్నీ కాట్ సెట్స్.
ఒక్కసారి మీరు
ఇవ్వండి.
అది కూడా కాట్ సెట్స్ ఉన్నాయి, సింగిల్ పీస్ ఉంది, డబుల్ పీస్ ఉంది. కాట్ సెట్ ఇది
ఓకే, సింగిల్ పీస్ ఏదండి?
సింగిల్ పీస్ frock type 350 ఉంటుంది.
ఫ్రాకా? ఎంత పడిద్ది ఇది? 350 రూపీస్.
ప్యూర్ కాటన్ ఉంటుంది.
సో మీకు ఏదైనా పర్టికులర్ థింగ్ కావాలి అనుకుంటే ఒకసారి వాట్సాప్ చేయండి, తనకు కుదిరినప్పుడు మీకు వీడియో కాల్ ఇస్తుంది. స్మెల్ కూడా బాగుంది, మంచి క్వాలిటీ మెటీరియల్.
బట్ ఇక్కడికి వస్తేనే బెటర్ అండి, నెంబర్ ఆఫ్ ఉన్నాయి, ఎందుకంటే క్వాలిటీ చాలా చూసుకోవచ్చు.
విజిట్ అయిన వాళ్ళు. ఓకే
టాప్ అది సింగిల్ పీస్
ఓకే, ఇది ఎంత పడిద్ది ఇప్పుడు?
350.
మంచి కాటను మెటీరియల్ కూడా బాగుంది, ఇలాగ వర్క్ వచ్చేసింది. కుదిరిన వాళ్ళైతే విజిట్ అవ్వండి. ఓకే, షార్ట్ ఎంతండి?
షూర్ 650 అండి. మేమే 12 లాగా అమ్మాము, ఇప్పుడు తీసేస్తున్నాం.
Shrug model. ఓకే, మనకి ఇలా బ్రాండెడ్ వచ్చింది. ఓకే, సైజెస్ ఉంటాయా dresses లో?
ఉంటుందండి.
ఏ సైజ్ నుంచి ఏ సైజ్ దాకా ఉంటాయి?
మీడియం నుంచి XXL, XXXL వరకు కూడా ఉన్నాయండి.
ఇదైతే మాత్రం భలే క్వాలిటీ ఉందండి, మల్చందరి మెటీరియల్తో చాలా బాగుంది. సో ఇవన్నీ dresses అన్నమాట. ఓకే, మనం ఆ రూమ్లో ఉండే వెరైటీస్ కూడా చూపిద్దామా అండి? యా. సో ఇక్కడ ఏంటంటే వెస్ట్రన్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. వెస్ట్రన్ ఉన్నాయి, కొన్ని కిడ్స్ వేర్ ఉన్నాయి, చీరలు కూడా ఇందాక మీరు చెప్పింది ఇవేనా అండి?
అవునండి, 399, 299 అన్నీ ఉన్నాయి.
Light colours. ఓకే, ఇందాక తను అక్కడ చూపించారు కదా, ఇవి కలర్స్ అన్నమాట వీటిల్లో.
స్టాక్ ఏదైతే ఉందో నేను మొత్తం కవర్ చేస్తున్నాను, మీకు విజిట్ అవ్వండి, తీసుకోవచ్చు. ఇవ్వండి.
అది కూడా అండి ఫ్యాన్సీ శారీ, వైట్ లైట్ 399 అండి.
లైట్ వెయిట్లో ఉంది. ఎంత? ఓకే ఓకే,
650 యాక్చువల్లీ, 399 ఇస్తున్నాను. కలర్స్ నెంబర్ ఆఫ్ ఉన్నాయి.
సో ఇవన్నీ. ఓకే, ఈ cheeralu. నెక్స్ట్ ఇవేంటండి?
బనారస్ బ్లౌజ్ వస్తుందండి దాంట్లో.
ఓకే, ఇది పళ్ళునా?
పళ్ళు బ్లౌజ్ కూడా అలాగే వస్తుంది.
బ్లౌజ్ కూడా ఇలాగే వస్తుందా? ఓకే, ఎంతండి ఇది?
399 అండి.
ఓకే, వీటిల్లో కలర్ ఆప్షన్స్. ఓకే, ఇటువైపున కూడా అలాంటివేనా?
అలాగే అండి.
ఓకే, ఇది ఒక వెరైటీ ఉందండి లైట్ వెయిట్లో. సో నెక్స్ట్ ఇవ్వండి.
టీ షర్ట్స్ అండి, sarees ఇవి డైలీ వేర్ 220 అండి ఇవి.
ఇవి డైలీ వేర్ sarees. ఈచ్ వన్ 220 అంటే రోజువారీకి.
220 రోజువారీకి.
ఓకే, జార్జెట్.
అండ్ క్వాలిటీ చూడండి ఎంత బాగుంటుంది.
యా, మెత్తగా బాగుంది ఫ్యాబ్రిక్. వీటిల్లో ఇంక మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇవైతే ఎన్నైనా కొనుక్కుంటాం. <laughs> ఓకే, నెక్స్ట్ వెస్ట్రన్ కిడ్స్వా పెద్దవా?
వెస్టర్న్ అండి, వెస్టర్న్ వేర్ టాప్స్ కిడ్స్ నుంచి పెద్దవాళ్ళ వరకు ఉన్నాయండి.
పెద్దవాళ్ళవా ఇవి? ఓకే, ఎంతండి ఇప్పుడు ఇది ఒకటి?
299 any piece 229.
Okay, వీటిల్లో ఏంటంటే వెరైటీస్ చూడండి, జస్ట్ 299లో. ఇవంతా దీనికి సంబంధించిన స్టాకే, ప్రింటెడ్. మీకు బ్యాక్ కూడా ఇలా ఉంది. అంటే తల్లి కూతుర్లు ఇద్దరు రావచ్చు అనమాట పర్చేస్ చేసుకోవడానికి. ఇవన్నీ దీనికి సంబంధించిన స్టాకా?
అంత అదే టోటల్గా లెఫ్ట్ 2 కవర్స్లో అది
ఈ 2 కవర్స్లో ఉండేవి అవే. ఇదిగోండి ఇలాగా. ఎన్ని పీసెస్ ఉన్నాయి?
దాదాపు 500 to 800 వరకు ఉన్నాయండి.
ఓకే, ఏది పీస్ 299. ఇది కూడా బ్రాండెడ్ వా ఇవి?
ఎనీ పీస్ బ్రాండెడ్ అండి, టోటల్ బ్రాండెడ్.
ఓకే
మీకు ఆన్లైన్లో చెక్ చేసుకున్న 699 799 ఉంటుంది.
ఓకే, క్రాప్ షార్ట్స్ లాగా. ఓకే, ఇవతల ఇందులో కూడా ఉన్నాయండి.
అందులో కూడా ఉన్నాయండి.
ఓకే, పిల్లలకి ఇంకా కాలేజ్ స్టూడెంట్స్కి ఆఫీస్ వేర్కి ఇందులో కూడా దీనికి సంబంధించిన స్టాక్ ఉంది.
కాలేజ్ స్టూడెంట్స్కి అని
అవేంటండి?
అది కూడా టీ షర్ట్స్ అండి, డైలీ వేర్.
చిన్నపిల్లలవా పెద్దవాళ్ళవా?
పెద్దవాళ్ళవే, అంటే 15 years నుంచి అబోవ్ వేసుకోవచ్చు, 15 అబోవ్.
ఓకే, దీంట్లో ఇంకా కలర్స్ అన్నీ ఇలా ఉన్నాయన్నమాట. నెక్స్ట్ ఈ సెక్షన్ ఏంటండి?
ఇవన్నీ కూడా ప్లాజోస్
ఓకే, ఏ ఏజ్ వాళ్ళవండి ఇవి? పెద్దవాళ్ళవే.
15 years, 15 నుంచి 25 years, 120 నుంచి 150 వరకు ఉన్నాయండి.
okay, ఎంతండి? Crushed materials.
Crush material.
ఇదిగోండి, ఇందులో డిజైన్స్ ఇక్కడ ఉన్నాయి చూడండి. సైజెస్ ఉంటాయా?
సైజెస్ ఏం లేదు, అన్నీ free size, free size.
free size ఉంటుంది. Okay, so ఇటువైపున సెక్షన్ ఏంటండి?
ఇవన్నీ అంటే నైటీస్ అండి, డిజైన్ బ్లౌజెస్
ఓకే, నైటీస్ ఒకటి రెండు చూపిద్దామా?
చూపిస్తాను.
ఓకే, ఎంత ప్రైస్?
220 అండి.
Okay, cotton.
Cotton, pure cotton ఉంటుంది.
ఎన్ని ఉన్నాయి నైటీస్లో మన దగ్గర ఇప్పుడు?
దాదాపు 60-70 పీసెస్ ఉన్నాయండి.
ఓకే ఓకే, ఇవండి బ్లౌజెసా?
బండల్ ఉంది. బ్లౌజెస్ ఇది 400 పీసెస్ ఉన్నాయి అన్ని మెటీరియల్స్.
ఎంత పడిద్ది?
220 అండి, ఎనీ బ్లౌజ్ 220.
ఎవరైనా బల్క్గా ఇట్లా ఒక్కళ్ళే తీసుకుంటే కూడా ఇచ్చేస్తారా?
ఇచ్చేస్తామండి, తగ్గించేస్తాం.
ఇంకా కొంచెం ప్రైస్ తగ్గించిస్తారు. ఓకే. సో బ్లౌజెస్లో ఏమేమి వెరైటీలు ఉన్నాయండి? ఇది స్ట్రెచ్డా?
స్ట్రెచ్ అది blouse embroidery work, అది కూడా 220.
Oh, with embroidery, crushed with 220 ఏనా? సూపర్ అండి. 220 రూపీస్లోనే మనకి ఇలా ఏ సైజ్ కైనా ఫిట్ అయ్యేలాగుంది ఇది.
XL ఉంది, XXL ఉందండి సైజెస్.
ఓ, ఇలా స్ట్రెచబుల్ అనమాట.
స్ట్రెచబుల్
బ్లౌజెస్లో ఇందులో కలర్స్ ఉన్నాయి, black and yellow, other colours,
కలర్స్ ఉంది. ఇందులో కూడా green, cream, black.
gold. Okay, ఇవ్వండి.
ఇవి చున్నీస్ అండి.
ఓకే, ఎంతండి ఇవి?
ఇది 120 అండి.
ఓకే ఓకే
యాక్చువల్లీ ఏంటంటే ఇది బ్లాక్ గాగ్రా వస్తుంది. సో దాంతోపాటు రెడ్ బ్లౌజ్ రెడ్ చున్నీ, లేకుంటే బ్లాక్ బ్లౌజ్ రెడ్ చున్నీ, అది సెట్ అనమాట.
ఓకే ఓకే. ఈ లెహంగాకి ఈ బ్లౌజు అండ్ ఈ దుపట్టా లాగా.
దుపట్టా,
ఓకే, ఇలా లెహంగా ఓపెన్ చేసుకుంటే కాటన్ క్రష్డ్ వచ్చేస్తుంది. ఓకే అండి, ఇవ్వండి.
అవి కూడా దుపట్టాస్ అయినండి.
ఈ దుపట్టాస్ ఎంతండి?
ఏమో స్కార్ఫ్ 80 రూపీస్ అండి. అది ప్యూర్ కాటన్, అది స్కార్ఫ్లో వాడవచ్చు.
ఏంటది? స్కార్ఫ్ లాగా వాడచ్చా? స్కార్ఫా దుపట్టానా?
దుపట్టా కాదు, స్కార్ఫే అండి.
స్కార్ఫేనా? ఒకటి ఓపెన్ చేసి చూద్దామా?
స్కార్ఫే
80 rupees only.
80 rupees ఉంది.
General price ఎంత?
మామూలుగా బయట మనకు 150 ఉంది.
ఓకే,
అందులో ప్యూర్ కాటన్ అంటే
టై అండ్ డై ప్రింట్స్తో పట్టుకోరా, ఓపెన్ చేసి చూద్దాం. ఎన్ని ఉన్నాయి ఇవి పీసెస్?
80 పీసెస్ దాకా ఉన్నాయి,
ఇప్పుడు ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళకి కూడా మీరు పంపించేస్తారు.
పంపించేస్తాను.
ఓకే, ప్యూర్ కాటన్లో వస్తుంది.
Pure cotton.
Okay, nice. ఇందులో మీకు ఇలాగా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇవేంటండి?
అవి దుపట్టాస్
ఓకే, ఏం దుపట్టాస్ ఇవి?
సిల్క్లో మిక్స్ ఉంటుంది, చందేరి సిల్క్ లాగా.
ఓకే ఓకే, ఇలా మంచిగా పెద్ద పెద్ద సైజే ఉంది. ఎంతండి ఇది?
ఇది 150 అండి.
ఓకే, ఓన్లీ 150. జనరల్గా అయితే మేము 250 కంటే తక్కువ దొరకదు.
అంతే.
ఓకే, ఈ దుపట్టాస్ కూడా ఎన్ని పీసెస్ ఉన్నాయండి?
మీరు ఎక్కడ కంపేర్ చేసుకున్నా మా దగ్గర చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉంది.
అంటే ఇంకా క్లియర్ చేసేస్తున్నారు కాబట్టి.
క్లియర్ చేసేస్తున్నాం కాబట్టి.
ఓకే, కిడ్స్ రిలేటెడ్ కొన్ని టాయ్స్ ఉన్నాయి. ఎంతండి?
120 అండి.
ఓకే, ఇవన్నీ కూడా కిడ్స్ రిలేటెడేనా?
పౌచ్ అది 199.
ఓకే.
యాక్చువల్లీ మనం డిమార్ట్లో అది 500 ఉందండి పౌచ్.
ఓ, ఇదా? ఏం పౌచ్ ఇది?
మనం లేడీస్ కిట్ ఏమైనా పెట్టుకోవచ్చు అనమాట. మేకప్ కిట్ కానీ పిల్లలకు ట్రాన్స్పరెంట్గా ఉంటుంది.
ఓకే, ట్రాన్స్పరెంట్గా. ఓకే, దీంట్లో మళ్ళీ ఇంకా చిన్న చిన్న వెరైటీ ఉన్నాయా?
ఇంకొక పౌచ్ ఉంటుంది లోపల, జస్ట్ పైన ఇక్కడ
ఓకే ఓకే, మేకప్ రిలేటెడ్ కానీ మెడిసిన్స్ కానీ కొంచెం ట్రాన్స్పరెంట్ కానీ ఉంది, క్వాలిటీ బాగుందండి.
బాగుంటుంది.
ఓకే, ఇది వచ్చేసి రంగు.
నేను ఇక్కడ క్వాలిటీ మెయింటైన్ చేస్తాను బాగా
ఓకే, ఈ రంగోలీస్ మనకి పూజ ముందు ఎంతండి జనరల్గా?
పెట్టుకోవడానికి. ఇది 450 ఉంది, 550 ఉందండి.
ఓకే, సో ఇవి కూడా కిడ్స్వి.
కిడ్స్ వేర్
ఏంటండి ఇవి కిడ్స్కి?
స్కర్ట్స్ అండి.
ఓకే, ఏ ఏజ్ వాళ్ళ నుంచి ఏజ్ వాళ్ళకు ఉన్నాయి?
4 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్ వరకు ఉంటుంది.
ఓకే,
అంటే ఇవి మాత్రం టాప్స్ పిల్లలు అంటే చిన్నవాళ్ళు వేసుకోవచ్చు, పెద్దవాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం నెక్ పెద్దగా ఉందంటే పెద్దవాళ్ళు వేసుకోవచ్చు.
సైజును బట్టి ఇంకా సన్నగా ఉండే పిల్లలకైతే వచ్చేస్తుంది.
సైజుని బట్టి.
ఇవెంతండి ఇప్పుడు?
ఇది 120 అండి.
120 rupees only. Okay, కొంచెం ఏదైతే స్టాక్ ఉందో అది మాత్రమే తను సర్వ్ చేయగలదు. అక్కడ కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ ఉన్నాయి కదా, అవి కూడా చూపిద్దామండి.
చూపించండి.
యా, అంటే ఇవి గ్యాడ్జెట్సా?
అవునండి.
ఓకే, ఏమేమి గ్యాడ్జెట్స్ ఉన్నాయండి మన దగ్గర?
లైక్ ఫేస్ మసాజ్ అండి ఇది కూడా. అండ్ ఇది ఐస్ రోలర్.
ఓకే, ఎంత పడతాయి ఇవంతా?
190 అండి.
ఓకే.
మీకు ఆన్లైన్లో 250 ఉంది. ఇది బేబీ ఫీడింగ్ ఇది.
ఇవండి?
ఇది బెడ్ ల్యాంప్. ఏమో 4 టాయ్స్ ఉంటాయి కదా, లాఫింగ్ బుద్ధాస్ అలాంటివి. ఇది పాండా.
ఓకే
ఇది కూల్ డ్రింక్స్ కానీ వేడి కాఫీగా 6 అవర్స్ వరకు ఉంటుందండి, హాట్ ప్యాక్ లాగా.
ఓకే
ఇది టాటాస్ గిఫ్ట్ ఐటమ్.
ఓకే
ఇవేమో మనకి టిఫిన్ బాక్సెస్.
ఓకే. సో ఇలాంటి ఐటమ్స్ అన్నీ ఇప్పుడు క్లియరెన్స్లో పెట్టారు ఇంకా.
ఇంకా క్లియరెన్స్లో పెట్టేసాను.
ఓకే అండి, తనైతే నాకైతే బాగా జెన్యూన్ అనిపించారు. ఇక్కడ ఏదైతే స్టాక్ ఉందో ఒకసారి మీరు క్లియర్గా కూడా చూడండి. ఇది మాత్రమే ఉంది. ఆ గోమయం రిలేటెడ్ ప్రోడక్ట్స్ కూడా బాగున్నాయి. సో ఎప్పుడు డేట్, లాస్ట్ డేట్ ఏంటండి మీరు వెళ్ళిపోయేది?
లాస్ట్ డేట్ ఏంటంటే 10 డేస్ వరకు ఉంటుంది మాకు.
ఒకసారి కాల్ చేసి రావచ్చు.
Any time morning 9 to.
మీరు అన్నీ పిక్ చేయండి కాల్స్,
Okay, డెఫినెట్గా <laughs> సెల్ ఫోన్ మా దగ్గర ఉంటుంది.
ఎందుకంటే అడ్రస్ రావాలి కదా.
ఎస్ ఎస్.
ఈ స్టాక్ ఉందండి, నియర్ బై ఉండే వాళ్ళైతే డెఫినెట్గా విజిట్ అవ్వండి. Thank you for watching.